డెలివరీ అయిన లేడీస్కి కుట్లు తొందరగా తగ్గాలన్నా, పాలు బాగా పడాలన్నా రెండు రోజులకోసారి ఈ గసగసాల కూర అనేది చేసుకుని తినండి. కుట్లు తొందరగా తగ్గుతాయి, పాలు కూడా బాగా పడతాయి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే గసగసాలని ముందుగానే నానబెట్టేసుకున్న తర్వాత ఈ గసగసాలని రోట్లోకి తీసుకుని దీంతోపాటు కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసుకుని పేస్ట్ లాగా దీన్ని దంచుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత బాండీలోకి నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. నువ్వుల నూనె ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, బాలింతలకి చాలా మంచిది అనమాట, వేడి చేస్తుంది. ఇది కొంచెం వేడెక్కగానే ఇందులో తాలింపు దినుసులు అనేది వేసుకోవాలి. ఇందులో మెయిన్గా మనం గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు అయితే ఎక్కువగా వేసుకోవాలండి. నేనైతే గుప్పెడు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాత చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని ఇందులో వేసి రుచికి సరిపడినటువంటి సాల్ట్, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని దీని నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి ఇలా దగ్గరగా ఉడికించేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.